అందరికీ నమస్కారం అండి. ముందుగా గుడ్డు తిను, గుడ్డుగా ఉండు. Okay, bye bye. ఆ పిల్లోడు 7-Eleven ఉంది కదా, బాయ్ బాయ్. ఇక్కడ ఫిలిప్పైన్స్లో ఉన్నాం కదండి మనం. కస్టమర్లు ఎవరైనా వస్తే వెంటనే డోర్ తీయడం, అంటే వాళ్ళు లోపలికి వెళ్తుంటే డోర్ తీయడం, మళ్ళీ వాళ్ళు బయటికి వస్తుంటే డోర్ తీయడం, ఇట్లా చేస్తూ ఉంటారు. ఏంటంటే వచ్చిన కస్టమర్ ఎంతో కొంత ఇస్తారు, ఏదో ఒకటి ఇస్తారండి. ఎందుకంటే ఇది చాలా వరకు ఇక్కడ నిరుద్యోగాలు అయితే ఉన్నాయి, చాలా పేదరికంలో అయితే ఉంది ఇక్కడ ఈ ఫిలిప్పైన్స్ దేశం. కాబట్టి అలా చిన్నపిల్లల్ని ఎక్కువగా చూస్తూ ఉంటాం ఇక్కడ మనం, ఈ విధంగా చేస్తూ ఉంటారు, ఏదో ఒకటి ఇస్తామని చెప్పి ఒక గుడ్డు మన సైడ్ నుంచి అలాగా. అలా ఉండడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ ఒక అబ్బాయి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటే విడాకులు ఇవ్వడానికి లేదు, సచ్చేంతవరకు ఆడితోనే. ఇక్కడ విడాకులు తీసుకోవడానికి ఆప్షనే లేదు. ఇంకొకటి, వాడు ఒకవేళ ఆ అమ్మాయికి కడుపు చేస్తే ఆ అమ్మాయి అబార్షన్ కూడా చేయించుకోకూడదు, అబార్షన్ చేసుకోవడానికే లేదు ఈ ఫిలిప్పైన్స్ దేశంలో. కాబట్టి ఇలాంటి పిల్లలు ఎంతోమంది మనకి వీధుల్లో కనపడుతూ ఉంటారు, ఎంతోమంది డబ్బులు అడుగుతూ ఉంటారు. కామను. మీరు ఫిలిప్పైన్స్ ఒకవేళ వస్తే ఇలాంటివి చాలా చూస్తారండి. మరి ఈ దేశంలో రూల్స్ ఎందుకు ఇలా పెట్టారో వీళ్ళకే తెలియాలి. నేనుండే ఏరియా వచ్చేసి దీన్ని మలాతే అంటారు. ఇక్కడ చెప్పాలంటే ఎరుపు లైట్ స్ట్రీట్ ఇది. ఇక్కడ నుంచి నేను మెట్రో తీసుకోవాలి. ఇక్కడ నేను గమనించింది ఏంటంటే ఇది మెక్డొనాల్డ్స్. అలాగే ఇక్కడ చాలా వరకు మెక్డొనాల్డ్స్, 7-Eleven, KFC ఇట్లాంటివన్నీ కూడా 24 గంటలు ఓపెన్లోనే ఉన్నాయి. టైం వచ్చేసి ఇక్కడ ఉదయం 5 అవుతుంది. ఉదయం 5 గంటలకే మొత్తం తీశారు ఇల్లు. లేదా 24 గంటలు ఓపెన్లో ఉందా? Hi hi. ఇక్కడ ఈ ట్రాన్స్పోర్టేషన్ ఉంది, దీన్ని జిప్నీ అంటారు. ఇక్కడ నుంచి ఇప్పుడు నేను పెద్రో ఎల్ఆర్టీకి వెళ్ళాలి. Pedro going? Yeah yeah, thank you thank you. ఎక్కి మనం డ్రైవర్కి డబ్బులు ఇవ్వాలి. హాయ్ సార్, 50 రూపాయలకి అయితే, సారీ 50 పెసోస్. ఇక్కడ డబ్బుల్ని మన సైడ్ రూపాయిలాగా ఇక్కడ పెసో అంటారు. 50 పెసోలు ఇచ్చాను. ఇక్కడ వీళ్ళ ఒక్క పెసో మన కరెన్సీలో 1.5 రూపాయి, మనకన్నా ఎక్కువే వాల్యూ. ఇప్పుడు 50 ఇచ్చా కాబట్టి నాకు ఎంత ఇస్తారు? 35 పెసోలు ఇస్తారు. Thank you sir. ఇదిగోండి మొత్తం చిల్లరే. ఇదే ఎల్ఆర్టీ. ఇక్కడ చూస్తున్నారా వింత వింత ఫుడ్లు, రైస్ అయితే అమ్ముతున్నారు. How much?
25 pesos. 25.
95, 25.
25.
Rice, sugar?
Rice.
No sugar. Okay okay, బాగుంది. Thank you, thank you so much, thank you.
ఇక్కడ నాకేమవుతుందంటే మన ఇండియా టైం వచ్చేసి ఫర్ సపోజ్ మన ఇండియాలో ఒకటి అయిందనుకోండి, ఇక్కడ 2.5 గంటల ముందల, అంటే ఇక్కడ 3:30 అయిపోతుంది. ఈ ఫిలిపైన్స్ రాజధానిలో విపరీతమైన ట్రాఫిక్లో జామ్ అయిపోతాను. కాబట్టి నేను ఉదయం పూటే బయలుదేరాలి. అందుకని చెప్పి నేను నైట్ అంతా నిద్రపోవాలా, మేలుకొనే ఉన్నాను. ఉదయం పూట లేచి బయలుదేరాలని. పచ్చ రంగు, thank you. అంత అడ్వాన్స్డ్గా అయితే లేదు ఈ మెట్రో స్టేషను. ఓకే ఓకే, మన సైడ్ అయితే హైదరాబాద్లో నీట్గా డిజిటల్ డిస్ప్లేలు పెట్టి నెక్స్ట్ ట్రైన్ ఎంత టైంలో వస్తుంది ఏంటనేది ఉంటుంది. ఇక్కడ ఏదో మొత్తం పేరుకి మెట్రో అయినప్పటికి కూడా మామూలుగానే ఉంది. ఈ Manilaలో గిల్ పుయాత్ అనే దగ్గరికి వెళ్ళాలి, అక్కడ నుంచి నాకు బస్సులు ఉంటాయి. ఇక్కడ మీరు ఇప్పుడు ఉదయం పూట ఖాళీ ఉంటుంది, పగలపూట వస్తే మామూలుగా కూడా కాదు, చాలామంది జనాలు ఉంటారు. ఇదిగోండి ఉదయం పూట మనకి 5:30కి ఈ విధంగా ఉందంటే ఇంకా అర్థం చేసుకోండి. లోపల ఇదిగోండి ఈ విధంగా ఉంది, ఖాళీ కూడా లేదు.
Quirino Station. Quirino.
ఇప్పుడు ఈ మెట్రోలో వెళ్తుంటే నాకు 20 పెసోలు మన ఇండియన్ కరెన్సీలో స్క్రీన్ పైన ఇచ్చాను. అదే నేను కనుక ఇక్కడ యాప్లు మన సైడ్ ఊబరు, ర్యాపిడో లాగా ఏదైనా బుక్ చేసుకుంటే
Ang susunod na istasyon
200 రూపాయలకి తక్కువ, 200 పెసోలకి తక్కువ లేదండి.
Next station, Station.
so అది ఇంకా అర్థం చేసుకోండి. అందుకే ఇక్కడ చాలామంది ప్రజలు కూడా ఇదే వాడుతున్నారు ఈ టైంలో కూడా. ఇంకా ఏ విధంగా ఉందంటే అర్థం చేసుకోండి.
ఆగండి ఆగండి, ఇంతకీ నా ప్రయాణం ఎక్కడికో చెప్పలేదు కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి Tagaytay అనే ఒక ఊరు వెళ్ళి, అక్కడి నుంచి మళ్ళీ Batangas అనే ఇంకొక ఊరు వెళ్ళి, అక్కడి నుంచి నేను సముద్ర మార్గం గుండా ఒక దీవికైతే చేరుకోవాలి. ఇంతకీ నేను చేరుకున్నానా లేదా అనేదే ఈ వీడియో సారాంశం. ఇంకా వెళ్ళిపోదాం.
Tagaytay bus where sir? Tagaytay,
Tagaytay, no. That building, Tagaytay, yeah.
that building opposite. Okay okay, thank you sir, thank you thank you. వచ్చామా? తెలియపోతే అడగడంలో తప్పులేదు. ఉదయం పూట మొక్కజొన్న కండ్లు అమ్మేస్తున్నారు ఉడకబెట్టి. అమ్మా, నా వెనక ట్యాక్సీలు కూడా ఉంది. ఆ ట్యాక్సీలు కూడా ఇక్కడ నుంచి Tagaytay అనే ఊరు వెళ్తాయంట. కానీ బస్సు ముందర ఉంది, బస్సు కూడా వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఈ పెద్ద బిల్డింగ్ ఉంది కదా, ఈ పెద్ద బిల్డింగ్ ఎదురు ఇక్కడ బస్సు అయితే ఆగిద్దంట. ఇదిగోండి Tagaytay, ఇటే ఉంటుంది ఏంటి? ఓకే పర్లేదులే, పెద్ద బస్సు.
బస్సు అయితే నాకు నచ్చిందండి. ఇక్కడ నుంచి ఆ Tagaytay అనేది 55 కిలోమీటర్లు ఉంది. చూద్దాం టికెట్ ఎంత తీసుకుంటారో ఏంటో.
బస్సు స్టార్ట్ అయింది, చూడాలి టికెట్ ఎంత తీసుకుంటారో ఏంటో. 118 పెసోలు అయితే తీసుకున్నారండి, పర్లేదు, రీజనబుల్లే. మంచి ఏసీ బస్సు, మరి అంత లాంగ్ జర్నీ అంటే ఉంటుంది. Tagaytay అనే ఊరికైతే వచ్చాను. ఇది ఒక సిటీ అంట. ఇక్కడ వీళ్ళు టౌన్ని కూడా సిటీ అనే పిలుస్తారు. బాగుంది. ఇక్కడ వరకు రావడానికి 2 గంటలు ఎన్నింటికి బయలుదేరాను? 5:30కి ఎక్కాము. ఇప్పుడు టైం వచ్చేసి 8 అవుతుంది. అంటే 2.5 గంటల టైం అయితే పట్టింది.
ఇక్కడ ఫేమస్ స్పాట్ వచ్చేసి పీపుల్స్ పార్క్ అని ఒకటి ఉంటుంది. కొండ ప్రాంతం, పైనుంచి వ్యూ అయితే అదిరిపోయిద్దంట. అక్కడికైతే వెళ్ళాలి ఇప్పుడు నేను.
ఇక్కడ ఆటోలు అయితే ఉంటాయి. ఇప్పుడు పీపుల్స్ పార్క్ వెళ్ళాలంటే వీళ్ళకి వీడియో అంటే అదొక ఆనందం. చీపెస్ట్ ట్రాన్స్పోర్టేషన్ ఎలాగా, ఇంకా అక్కడికి వెళ్ళడానికి ఆ పీపుల్స్ పార్క్ అనే లొకేషన్కి వెళ్ళడానికి ఇంక ఇది ఒకటి తప్పితే వేరే ఆప్షన్ లేదు. సో వెళ్ళిపోదాం. అసలు ఇన్ని ప్లేసులు తిరుగుతున్నాను, నాకు ఎలా తెలుసు ఏంటి అంటే, ఇక్కడ మన తెలుగు ఆయన ఒక ఆయన ఇంతకుముందు ఉండేవాళ్ళు. ఆయన డాక్టర్ చదువుకొని ఇండియా వెళ్ళిపోయారు. ఆయన ఏంటంటే నాకు మొత్తం వివరించి చెప్పారన్నమాట, ఇట్లా ఇట్లా వెళ్ళు తమ్ముడు బాగుంటుంది అని చెప్పి. ఆయన పేరు వచ్చేసి మనీ అండి, స్క్రీన్ పైన ఇచ్చాను. నేను ఇంతకుముందు బ్యాంకాక్ వెళ్ళినప్పుడు గెలిచాను అనమాట. అక్కడ చాలా సహాయం చేశారు. సో ఆయన ఇచ్చిన ఈ మ్యాప్ ద్వారాగా తిరుగుతున్నాను. ఇంకా నేను మనిషికి నిద్ర లేకపోతే ఎంత తేడా కొట్టిద్దో ఇప్పుడు అర్థమవుతుంది. అసలు యాక్టివ్గానే లేను. ఈ పీపుల్స్ పార్క్ ఎందుకు వస్తారంటే ఇక్కడ అద్భుతమైన వ్యూ అయితే ఒకటి ఉంటుంది. ఇప్పుడు లోపలికి వెళ్తే అర్థమైంది.
ఇంకా పైకి వెళ్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది వ్యూ అయితే. కనపడుతుంది కదా, అక్కడికైతే వెళ్ళాలి. అక్కడికి వెళ్తే మంచి వ్యూ అయితే చూడొచ్చు. ఇది టూరిజం అట్రాక్షన్, ఖచ్చితంగా చాలామంది టూరిస్టర్లు ఇక్కడికైతే వస్తారు, అందుకని ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఆటోలో మనం ఇంత పైకైతే వచ్చాము. అగ్నిపర్వతం అయితే ఉంది, అది మీరు చూస్తుంది అగ్నిపర్వతం. మొత్తం కూడా మేఘాలతో కమ్ముకుపోయింది. మేఘాల లేదంటే పొగ, ఇది అగ్నిపర్వతం నుంచి వచ్చే పొగ అర్థం కావట్లా. ఆ పక్కన ఉంది, మనకి క్లియర్ వ్యూ అయితే కనపట్లా. ఇందాక నుంచి చూస్తున్నా పావు గంట నుంచి లేదు. ఇక్కడ బైనాక్యులర్స్ కూడా ఇస్తారండి, 25 పెసోస్ అంట, 10 నిమిషాలు ఇస్తారు. ఈ పొగ ఇదంతా ఏం లేకపోతే మనం దాంట్లో గుండా చూసి మంచిగా ఆస్వాదించవచ్చు. ఎటు చూసుకున్నా అంతే ఉంది. ఇంత దూరం వచ్చి ఉపయోగం లేకుండా పోయింది. అగ్నిపర్వతం చూపిద్దాం అనుకుంటే భలే ఉంటుంది అసలు అగ్నిపర్వతం. ఇక్కడ డ్రోన్లు గిట్రా ఎగరేయకూడదంట, ఎక్కడో మూలన పెట్టారు బోర్డు. వాడు మొత్తం డ్రోన్ ఎగరేసుకొని చివరిలో చూస్తాడు. దీంట్లో ఫోటో దిగవచ్చు పైనాపిల్లో, బాగుంటుంది. దాదాపుగా ఒక అరగంట తర్వాత ఇప్పుడు క్లియర్ అయింది అది మొత్తం పొగ. పైకి వెళ్తా మళ్ళీ. అది వచ్చేసి యాక్టివ్ వాల్కెనో అండి. ఇంతకుముందు అక్కడికి టూరిస్టర్లను అలౌ చేసేవాళ్ళు. పడవ ద్వారాగా అక్కడ దాకా వెళ్ళి ఆ వాల్కెనో దగ్గరికి వెళ్ళి చూసి రావచ్చు మనం దగ్గరికి వెళ్ళి. బట్ ఇప్పుడు వెళ్ళడానికి నిషేధించారు, ఎందుకంటే ఒకసారి వెళ్ళినప్పుడు యాక్టివ్ వాల్కెనో అది పేలిందంట. సో అప్పటి నుంచి ఇంకా పంపించలేదంట ఎవరిని. ఒకవేళ దగ్గరగా ఇంకా చూడాలి అనుకుంటే ఒక పడవ రైడ్ అయితే ఉండిద్దంటండి. ఆ పడవ రైడ్లో మొత్తం చూసి తిరిగి చూడొచ్చంట. చాలామంది ఏంటంటే అది వాల్కెనో కదా, ఇక్కడికి వచ్చి ఇలా ఫోటోలు దిగుతూ ఉంటారు. ఇంకంతే, మంచి లొకేషను. ఇంకా ఇంకా క్లియర్ అయితే బాగుండు. సో ఇంక దొరికిందే తక్కుదల అది వాల్కెనో. ఇంకా ఒకవేళ మీరు వచ్చినా చూసేది అదే వ్యూ. ఇక్కడ ఇంకొకటి ఉంది ఏదో, మంచు క్లియర్ అయింది కదా. 2x 5x ఏదో రిసార్ట్లో ఉంది.
ఒకసారి ఇది కూడా ట్రై చేద్దాం తీసుకొని, ఎందుకంటే ఎంత దూరం వచ్చాంగా. ఇప్పుడు అసలైన క్లియర్ వ్యూ అది. 2x, 5x, 10x. అది దీంట్లో నుంచి చూసినా కానీ నన్ను అడిగితే ఇది తీసుకోవద్దనే చెప్తాను, ఎందుకంటే సో దీంట్లో నుంచి చూస్తున్నా కానీ అంత క్వాలిటీ అయితే లేదు, ఏదో బోజర బోజరగానే ఉంది. దానికన్నా మనం జూమ్ చేసింది ఇంకా చాలా అద్భుతంగా ఉంది. ఇక ఫైనల్గా బాయ్ బాయ్ వాల్కెనో. ఇప్పుడు ఇక్కడ వరకు కారుల్లో వస్తారు. Hi sir. So ఇక్కడ నుంచి జిపని అనే ఇది ఉంది కదా వెహికల్, ఇక్కడ నుంచి ఆ పైకి కిందకి అయితే ఉంది. శాంతం కింద నుంచి అయితే ఆటోలోనే రావాలి ఎవరైనా కానీ. చూస్తానికి ఇంత అందంగా ఉన్నాయి కదా, అస్సలు తినలేము మనం ఈ ఫుడ్, చప్పడి చప్పడిగా ఉండిద్ది. నిన్న ట్రై చేసా, చాలా వరస్ట్గా ఉంది. ఈ తగాతాయి నుంచి ఇప్పుడు ఆ Batangas సిటీకి అయితే వెళ్ళాలి. అక్కడి నుంచి ఒక పడవ తీసుకొని ఇంకొక ఐలాండ్కి అయితే మారాలి. ఈ చెప్పే కదా మీకు ఈ ఫిలిపైన్స్ వచ్చిన మొదటి రోజు వీడియోలో, ఈ ఫిలిపైన్స్ అనేది ఇక్కడ 7,000కు పైగానే ఐలాండ్లు అయితే ఉన్నాయి. ఐలాండ్లు అంటే దీవులు, అంటే సముద్రంలో అట్లా అన్ని దీవులు కలిపితే ఒక దేశం ఫిలిపైన్స్. ఇప్పుడు ఒక దీవి నుంచి ఒక దీవికి ఎక్కువ దూరం ఉన్నప్పుడు ఏంటంటే పడవ వాడతారు, తక్కువ దూరం ఉన్న వాటి వరకు బ్రిడ్జిలు అయితే నిర్మించుకున్నారు వీళ్ళు. వెళ్ళేదారిలో ఇక్కడి నుంచి కూడా వ్యూ కనపడుతుంటే వచ్చాను. ఇక్కడి నుంచి జూమ్ చేసిన 2x volcano lower angle view అయితే ఆ విధంగా ఉంది. ఇంకా ఈ తగాతాయి కూడా పెద్ద సిటీనే అండి, ఏదో అనుకున్నాను. ఆయన ఆటో డ్రైవరే తీసుకొచ్చి దింపాడు Batangas అని చెప్తే. ఇదంతా కొంచెం ఖర్చుతో కూడిన దానిలాగే ఉంది. ఆటోకి ఇప్పుడు 300 అయిపోయినాయి, 300 పెసోస్ ఇచ్చాను ఏది నన్ను అక్కడికి తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చినందుకు. అలాగే ఇప్పుడు ఇక్కడ వ్యాన్ ఒకటి ఉంది, దీన్ని మినీ బస్ అంటారు ఇక్కడ. ఈ మినీ బస్సులో మనం Batangas అయితే వెళ్ళట్లా, లిపా అని ఒక ఊరు ఉంది Batangas దగ్గర, అక్కడ వరకు వెళ్తుంది. అక్కడికి వెళ్ళి Batangas వెళ్ళాలంట. సో వెళ్దాం, ఏముంది. వాళ్ళని అడిగాను ఫ్రంట్ కూర్చుంటానని, ఫ్రంట్ అయితే కూర్చోమన్నారు ప్రశాంతంగా. దీంట్లో ఇట్లా పనుకొని వెళ్ళిపోవచ్చు. ఎంత ఇక్కడ నుంచి 57 కిలోమీటర్లు ఏం చూపిస్తుంది ఆ లిపా అనే ఊరు. అక్కడ నుంచి గూగుల్ మ్యాప్లో చూస్తే 30 కిలోమీటర్లు మళ్ళీ ఆ Batangas. దాదాపుగా ఒక గంట సమయం అయితే అవుతుంది, ఇంతవరకు కదలలేదు. ఈ వ్యాన్ మొత్తం ఫుల్ అయితే కానీ పోనీరు అనుకుంటా.
చూశారు కదా విజువల్స్ ఏ విధంగా ఉన్నాయో. నిజంగా ఫిలిప్పైన్స్ దేశం ఇంత అభివృద్ధి చెందిందా అని నాకే ఆశ్చర్యంగా ఉంది. ఈ లిపా అనేది ఇక్కడ ఒక సిటీ లాంటిదే అంట. ఇక్కడ నన్ను బస్ స్టాండ్లో అయితే దింపేశారు, లిపా బస్ స్టాండ్లో. చూడండి బస్ స్టేషన్ ఎంత పెద్దగా ఉందో. ఇదంతా కూడా బస్ స్టేషనే. ఇక్కడ నుంచి మెయిన్ మెయిన్ ఊర్లకైతే వెళ్ళిద్దంట. నేను వెళ్ళాలనుకునే Batangas కూడా ఇక్కడ నుంచే ఉంటుందంట.
బస్ స్టాండ్ ప్రాంగణంలోనే ఇక్కడ ఫుడ్ తినడానికైతే వచ్చాను.
I don't know.
ఇదేంటో రైస్ అంట, స్టిక్కీ రైస్, అలాగే కోడిగుడ్డు ఒకటి చెప్పా.
Hello yung bawang, garlic, and then chili oil,
ఇది గార్లిక్ అంటే అల్లం యొక్క ముక్కలు, ఇది చిల్లీ సాస్ అంట, అలాగే ఇది ఫిష్ ఆయిల్. ఇక్కడ ప్రజలు ఎక్కువగా
fish sauce, or and the calamansi.
వేసుకుంటారు. Lemon, how to eat directly?
Calamansi. If you want, just taste before next time.
Oh yeah, lemon lemon నిమ్మకాయ. ఈ లిపా అనే ఊరు వచ్చిన తర్వాత ఇక్కడ అందరిని అడుగుతా అడుగుతా ఇక్కడికైతే వచ్చానండి Batangas పియర్కి. ఇప్పుడు Batangas అనేది ఒక సిటీ, Batangas పియర్ అనేది, పియర్ అంటే తెలుసు కదా, అక్కడ నుంచి ఒక పడవ ద్వారా మనం ఐలాండ్లోకి వెళ్తాం. ఆ బస్సు అయితే ఇక్కడికి వస్తుందంట, ఆ పియర్ వరకు తీసుకెళ్ళేది. ఇప్పుడు మనం వచ్చేసి లిపాలో ఉన్నాం. లిపా నుంచి Batangas పియర్ వరకు, Batangas పియర్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి ఇంకో ఐలాండ్కి అయితే వెళ్తాం. బస్సు అయితే వచ్చింది. ఇక్కడ ఎడం పక్కన ఓపెన్ అవుతాయి, ఖాళీ ఉందో లేదో పర్లేదు. ఈ బస్సులో నాకు నచ్చింది ఏంటంటే ఎంతవరకు పడతారో అంతవరకు సరిపోయింది, ఫ్రీగా ఉంది బస్సు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ప్రతి బస్సు ఇలాగే ఉంది ఇక్కడ. మన సైడ్ లాగా ఏమంటాము నాన్ ఏసీ బస్సులు అయితే అసలు లేవు.
లోపల మళ్ళీ బస్సులో ఒక టీవీ ఉంది. After 10 years you show this video to your kids. Ticket వచ్చేసి 80 పెసోస్ అంటండి, మీకు స్క్రీన్ పైన ఇచ్చాను. నాకు ఆశ్చర్యంగా అనిపించింది ఏంటంటే టికెట్ మనకిచ్చి డబ్బులు ఈ టికెట్ మనం తర్వాత వచ్చి ఈ టికెట్ అడుగుతారంట, ఈ టికెట్ చూపించి డబ్బులు ఇవ్వాలంట వాళ్ళకి. అదొకటి వింతంగా అనిపించింది. ఇక్కడ చూసుకుంటే మామూలు టికెటే ఇచ్చారు. ఇంత బస్సు చూసుకుంటే లగ్జరీ బస్సులో ఉంది, మిషన్ ఉంటే బాగుండేది అనిపించింది. కొన్ని కొన్ని వాటిలో మారాలి ఇంకా. ఇదంతా చూస్తుంటే నాకు ఫిలిపైన్స్ పేద దేశంలో ఎక్కడ కనపట్లేదు ఆ రోడ్లు. ఇక్కడ కూడా ఈ Batangas అనే ఊరు వచ్చాను దగ్గర ఆల్మోస్ట్. ఇక్కడ కూడా రోడ్లు అవన్నీ చూస్తుంటే అక్కడ కియా మోటార్స్ అని పెద్దది ఒక ఫ్యాక్టరీ ఉంది. భారీగా ఒక రేంజ్లో నీట్గా ఉన్నాయి చూస్తానికి. నేను వెళ్దాం అనుకున్నది ఆ Puerto Galera అండి, కనపడుతుంది కదా, అది 4ంటికి లాస్ట్ అంట పడవ, ఇప్పుడు లేదు. ఇప్పుడు వెళ్ళాలంటే కనుక షేరింగ్ పడవలో వెళ్ళాలంట. అది వచ్చేసి 10,000 పెసోస్ చెప్తున్నారు. ఇప్పుడు వెళ్ళాలంటే ప్రైవేట్గా మాట్లాడుకొని వెళ్ళాలంట, 10,000 పెసోస్ చెప్తున్నారు. మరి ఇంక ఇక్కడ టికెట్ తీసుకోవాలనుకుంటా దీనికి సంబంధించి. 4ంటికి అన్నారు కదా, ఒక్కసారి ఆ టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి అడిగితే చెప్పారు కదా 4:30 కూడా ఉందంట, లాస్ట్ అంట. ఈయన మన కూడా వస్తున్నారు agent. Hi hi, yeah yeah, thank you, thank you so much. ఏంటండి బాబు ఇదంతా ఒక సామ్రాజ్యం ఉన్నట్టుంది. నేను ఈ ఫిలిపైన్స్లోనే డొమెస్టిక్, ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక ఐలాండ్కి వెళ్ళబోతున్నాను. ఏదో ఒక ఎయిర్పోర్ట్లో ఉన్న మాదిరిగా ఉంది. నా కోసం పడవైతే ఆపారు వాళ్ళు. ఇక్కడ అలాగే మనం టికెట్ తీసేసుకున్నాం, 600 పెసోలు అంటండి. మరి రేట్ ఎక్కువే, మంచి బోట్ ఏమో. ఇక్కడ అలాగే టెర్మినల్ ఫీ కూడా కట్టాలంట, ఇంకో 30 పెసోలు. స్కాన్ చేసి వెళ్ళిపోవాలి. మన కోసం పడవే ఆపేశారు. Where is my boat? This one? Thank you so much sir, will meet again. Yeah yeah, for me. దీంట్లో రకాలు ఉంటాయి కావాలా, మంచి టికెట్ ఇచ్చారు. హాయ్ గైస్, ఫ్రంట్ ఆ విధంగా ఉంటుంది మొత్తం. ఇంకా ఇప్పుడు క్లియర్గా చెప్తాను. ఇక్కడ మనం వెళ్తుంది వచ్చేసి ఈ Batangas అనే ఏరియా నుంచి Puerto Galera అనే ఏరియాకి. ఇక్కడ నుంచి ఒక గంటలోనే మనం ఆ Puerto దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. మీరు మ్యాప్ చూస్తున్నారు కదా, మనం వచ్చేసి Batangas, ఆ దగ్గరనే Puerto అని ఉంది. అక్కడ ఏంటంటే ఫేమస్ మంచి మంచి బీచ్లు ఉంటాయి. ఈరోజు చూస్తాము, రేపు చూపిస్తాము, అలా తిరిగి మొత్తం కూడా కవర్ చేస్తాం అనమాట.
ఈ టికెట్ వచ్చేసి కొంచెం రేట్ అయితే ఎక్కువ. మామూలుగా అనుకోండి 300 400లో వేరే రకాల బోట్లు ఉంటాయి అంటే, ఇది కొంచెం ఫస్ట్ క్లాస్ అంట. ఏసీ మొత్తం ఉంది కదా దీంట్లో. VIP అంటున్నారు, అంటే ఇంకా పైనుంచి మంచిగా చూడొచ్చు సముద్రం వ్యూ అదంతా కూడా. ఇక్కడ నుంచి కూడా కనపడుతుంది, బట్ ఓకే వర్షం పడుతుంది కదా, గ్లాస్ పైన ఎన్ని ఉన్నాయి, మనకి టైము కలిసి రాలా. ఇక ఫైనల్గా వచ్చేసాం Puerto Galera. ఇక్కడికి మనం ఒక టూరిస్టర్లా వచ్చాం కాబట్టి ఇక్కడ ఎన్వైర్న్మెంట్కి ఒక 120 పెసోలు అయితే మనం ఇవ్వాలంట. ఇది వచ్చేసి మన దగ్గరే ఉంచుకోమన్నారు, వాళ్ళు ఇచ్చారు లోపల. అలాగే లోపలికి రాగానే అడిగారు, టూరిస్టర్లకు ఒక లైను, రెసిడెంట్లకు ఒక లైను. ఏమడిగారంటే మీకు హోటల్ బుకింగ్ ఉందా అని అడిగారు. నేను లేదు, వెళ్ళి వెతుక్కుంటాను హోటల్ ఎక్కడ ఏంటి అనేది అని చెప్పాను. ఇప్పుడు ఈ నైట్ ఇక్కడ నేను స్టే చేయాలి. ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఎలా ఎక్కడున్నాయి. ఇక్కడ కూడా స్ప్రైట్ ఉంది. What brother? White Beach? How long from here to White Beach? 6 kilometer. Oh my god. ఇక్కడికి రాగానే నేను గూగుల్లో అయితే చూశాను, వైట్ బీచ్ అని ఒకటి ఉంటుంది ఇక్కడ. ఈ మనం ఈ ఐలాండ్లోకి రాగానే పెద్దదండి ఐలాండ్ ఇది. అటు సైడు Batangas ఏదైతే ఉందో అది Manila రాజధానికి ఆ ఐలాండ్ ఎండ్. ఇటు సైడు ప్లూటో ఏమంటారు దీని ఏమో పేర్లు కూడా తిరగట్లా, అదే స్క్రీన్ పైన ఇచ్చాను. సో దానికి స్టార్టింగ్ అనమాట. ఇక్కడ నుంచి చాలా పెద్దది ఐలాండ్, కానీ ఎక్కువ మంది టూరిస్టర్లు వచ్చి ఇక్కడెక్కడే తిరుగుతూ ఉంటారు. ఈయన ఇప్పుడు ఆటోలో మనల్ని వైట్ బీచ్ దగ్గర తీసుకెళ్తారు. ఇక్కడ నుంచి 4 కిలోమీటర్లే ఉంది. 150 రూపాయలు అడిగారు, అదే 150 పెసోలు అంటే స్క్రీన్ పైన ఇచ్చాను మీకు. ఇటు సైడ్ కూడా బాగానే ఉంది. ఈయన అంటున్నాడు కదా నాకు 500 పెసోల్లో ఒక మంచి హోటల్ తెలుసు, తీసుకెళ్తాను అక్కడికి అంటున్నాడు. 500 పెసోలు అంటే మన కరెన్సీలో స్క్రీన్ పైన ఇచ్చాను 750 రూపాయలు. ఆ Manila దాటిన తర్వాత ఇటు అంత గొప్పగా అయితే ఏం లేదు. రోడ్లు అయితే ఓకే ఓకే బాగున్నాయి. మొత్తం ఆ బిల్డింగ్లు అవన్నీ మొత్తం అభివృద్ధి అంతగా ఉన్నట్టుగా అనిపించట్లా. ఇక్కడ ఉంది కదా ఓవర్ నైట్ ఓపెన్ 24/7. ఇది 500 అంట పెసోలు. ఇదే చీప్ అంట ఇక్కడ, టూరిజం అట్రాక్షన్ కదా, వాళ్ళు 500 పెట్టేశారు. నమస్తే, hello, thank you so much sir.
Ram, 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 Ram.
<laughs> Yes sir.
Very nice people sir.
Yes.
ఇక్కడ హాస్టల్లో ఉండం అనుకుంటా, వెతికితే దొరుకుతాయిలే, అంత టైం లేదు నాకు, నిద్ర లేదు. ఫస్ట్ రూమే ఇచ్చారు. Very nice room. Oh, 2 beds.
750 రూపాయలకి 2 బెడ్ల రూమ్ ఇచ్చారంటే అది మామూలు విషయం కాదు. ఇద్దరైతే ఉండొచ్చు. రూమ్లో ఏసీ కూడా ఉంది. నిజంగా అదిరిపోయిందండి. ఫిలిప్పైన్స్ దేశం అనేది చాలా చౌకని ఈ వీడియోనే ఒక నిదర్శనం.
మొత్తానికి రూమ్ తీసుకున్నాను. ఇంకా ఈ పూట అవ్వదని అర్థమైపోయింది. సో నేను ఏం చేయాలంటే, thank you so much sir,
Okay, okay.
bye. Indian Arabic food అంట. ఇంకా ఆటో అయినా మన ఇండియన్ అని చెప్పి ఇక్కడే దింపేశారు. ఇక్కడ గ్రిల్ చికెను ప్లస్ రైస్ ఎంత తింటే అంత అన్లిమిటెడ్ అయితే ఇస్తారంట. బాగుంది. 150 పెసోలు. ఇంకంతేలే ఎక్కడికి వెళ్ళినా కానీ.
This only soy sauce. Gloves.
Super ఉంది కదా. ఓ nice nice. ఇక్కడ ఏంటంటే చేతులతో తినరు కదండి, చేతులతో తినాలనుకునే ఇండియన్ రెస్టారెంట్ కాబట్టి ఇట్లాంటి గ్లౌజులు అయితే ఇస్తారు. బాగా నచ్చింది నాకు.
This one and this one. So you have one. Because, yeah, if you want gimbal, I have this.
ఇది ఫస్ట్ నిమ్మకాయ దీంట్లో పిండాలంట. ఈ నిమ్మకాయ వీళ్ళు ఇచ్చారు కదా, భలే ఉంది నిమ్మకాయ కూడా. Okay done sir. Next అది ఫిలిపైన్స్లో sauce, chilli sauce sir, soya sauce, soya sauce వేసారు.
No, soy sauce.
ఆ తర్వాత
Chili. Cut with the knife, with the spoon. Okay, you can put it.
ఇది okay okay
No,
now sir.
It's called, this one called chicken inasal. Chicken inasal.
Okay, chicken inasal.
Yes. Okay. Yeah.
This is mix in rice.
Yeah. Take spoon and put with the rice. No.
ఇదిగోండి, ఇది ఇప్పుడు దీంట్లో మిక్స్ చేసుకొని ఇట్లా కలుపుకొని బాగుంది. కొంచెం నశాలానికి అంటుతుంది ఇప్పుడు.
కడుపు నిండా తృప్తిగా తిన్న తర్వాత ఈ రెస్టారెంట్ తాలూకా ఓనరు మన భారతీయుడండి. ఇక్కడే వచ్చి స్థిరపడి ఇక్కడ ఫిలిప్పైన్స్ దేశం అమ్మాయినే పెళ్లి చేసుకొని ఇండియన్ సిటిజన్ నుంచి ఫిలిప్పైన్స్ సిటిజన్గా మారిన మన భారతీయుడు. మన భారతీయులు ఎవరైనా వస్తే కనుక అమితమైన ప్రేమ చూపిస్తాడు. అలాగే అతను బండెక్కించుకొని నన్నైతే వైట్ బీచ్ దగ్గరికి అయితే తీసుకెళ్లారు. నైట్ టైం వ్యూ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చే వీడియోలో పగల టైం వ్యూ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. కాసేపు అయితే ఈ వైట్ బీచ్ ప్రాంగణంలో నైట్ లైఫ్ ఎలా ఉంటుందో చూడండి.
సో చూసారు కదండి, అదిరిపోయింది కదా. ఏ ఫేమస్ టూరిజం స్పాట్లో అయినా కానీ దాదాపుగా ఇలాగే ఉంటుంది. వీడియో నచ్చితే ఎప్పట్లాగా ఒక లైక్ చేసి మన వాళ్ళకైతే షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే చాలా అద్భుతంగా చాలా సాహసంతో కూడి ఉంటుంది, మిస్ అవ్వకండి. ఇంకా ఉంటాను, బాయ్ బాయ్.